హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. టోటల్ ఇండియా వైడ్ చూసుకుంటే 44,228 పోస్టులు అయితే ఉన్నాయి. అందులో మన తెలంగాణ రాష్ట్రానికి అయితే 981 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ పోస్ట్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు సీరియల్ నెంబర్ 39, సర్కిల్ నేమ్ తెలంగాణ అని ఉంది, లాంగ్వేజ్ నేమ్ వచ్చేసి తెలుగు అని ఉంది. ఇక్కడ మనకి అన్రిజర్వ్డ్లో అయితే ఓపెన్ కేటగిరీలో 454 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఓబీసీ వాళ్ళకి 210, ఎస్సీ వాళ్ళకి 145, ఎస్టీ వాళ్ళకి 54, అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 97. అలాగే ఇక్కడ పర్సన్ విత్ డిజాబిలిటీస్లో మనకు కొన్ని కేటగిరీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కేటగిరీ ఏలో అయితే లో విజన్ వాళ్ళు వస్తారు, వీళ్ళకైతే ఇక్కడ 5 పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీ బిలో అయితే deaf and hard of hearing క్యాండిడేట్స్కి అయితే 5 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ సిలో 1 arm 1 leg, leprosy cured, dwarfism, acid attack victim ఈ కండిషన్స్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే 10 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే కేటగిరీ డిలో అయితే specific learning disability, intellectual disability ఈ క్యాండిడేట్స్కి మాత్రం ఒక పోస్ట్ అయితే ఉంది. టోటల్గా మనం చూసుకుంటే తెలంగాణలో 981 పోస్టులకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడ రిప్లై ఇస్తాను మీకు. మీరు ఈ పోస్టులు అప్లై చేసుకోవడానికైతే 2 స్టేజెస్ అయితే ఉంటాయి. స్టేజ్ 1లో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టేజ్ 2లో అయితే మీరు అప్లై ఆన్లైన్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోండి. దాని తర్వాత మీరు ఫీ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫీ పేమెంట్లో అయితే ఫీమేల్ క్యాండిడేట్స్కి, అలాగే ట్రాన్స్ ఉమెన్స్కి, అలాగే ఆల్ ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి మాత్రం ఫీలో అయితే ఎగ్జెప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ క్యాండిడేట్స్కి మాత్రం 100 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఇప్పుడు చెప్పినంత వరకు అయితే నేను నెంబర్ ఆఫ్ పోస్ట్ అయితే చెప్పడం జరిగింది కేటగిరీ వైజ్గా. అలాగే ఎన్ని స్టేజెస్లో మీరు కంప్లీట్ చేస్తారు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది నేనైతే చెప్పడం జరిగింది. ఇప్పటివరకు నేను చెప్పిన దాంట్లో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో అయితే గూగుల్ సెర్చ్లో GDS recruitment 2024 అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తాను. ఆ విధంగా మీరు టైప్ చేయండి గూగుల్ సెర్చ్లో. ఈ విధంగా సెర్చ్ చేస్తే మీకు ఇండియా పోస్ట్ GDS online అని కనిపిస్తుంది కదా, ఫస్ట్ వన్, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీరైతే అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను డిస్ప్లేలో. ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు GDS online engagement అని కనిపిస్తుంది కదా మీకు, ఇది ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు డిస్ప్లేలో మిడిల్లో చూడండి ఒకసారి, బ్లాక్ కలర్లో GDS online engagement schedule July 2024. Number of post వచ్చేసి మనకి 44,228 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ అప్లికేషన్ డేట్ అయితే జూలై 15th నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే ఎండింగ్ వచ్చేసి ఆగస్ట్ 5th అయితే ఎండ్ అవుతుంది. ఒకసారి చూసుకోండి మీరు. ఇక్కడ మీకు నోటిఫికేషన్ కనిపిస్తుంది కదా, అక్కడ మీరు డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి.
క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే నోటిఫికేషన్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మనకు దీంట్లో మెయిన్గా అయితే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అలాగే డాక్ సేవక్స్. మనకు ఈ 3 కేటగిరీస్కి అయితే మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ మెయిన్గా అయితే మీరు ఫస్ట్ స్టెప్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్లో అయితే మీరు మెయిన్గా మీ దగ్గర ఉంచుకోవాల్సిన అయితే మీ దగ్గర మొబైల్ నెంబర్ ఉండాలి, అలాగే మీ దగ్గర వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అయితే మీరు తప్పకుండా ఉండాలి. ఈ రెండైతే మీరు చూసుకోండి. ఎందుకంటే మీకు మీరు సబ్మిట్ చేసిన మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడి వాటికైతే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. అదొకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే మీరు మీ మొబైల్ నెంబర్ కానీ అలాగే మీ ఈమెయిల్ ఐడితో ఓన్లీ వన్ టైం మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోగలుగుతారు. మీరు ఎనీ రాంగ్ ఇన్ఫర్మేషన్ కనుక మీరు అప్లోడ్ చేస్తే మాత్రం మీ అప్లికేషన్ అయితే రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. అది ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే మీరు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో అయితే మీరు సబ్మిట్ చేయాల్సిన అయితే మీ ఫోటో అలాగే సిగ్నేచర్, ఈ రెండే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ అయితే మీకు ఏది అవసరం లేదు అప్లోడ్ చేయాల్సిన అయితే. ఒకసారి మీరు చూసుకోండి. మీరు అప్లై చేసే ప్రాసెస్లో అయితే ఇన్కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం చూసుకోండి. ఫస్టే మీరు ఒకసారి రివ్యూ బటన్ చూసుకోండి. రివ్యూలో మాత్రం ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు అప్పుడే క్లియర్ చేసుకోండి. ఇన్కేస్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత కూడా మీకు మిస్టేక్స్ అని అనిపిస్తే మాత్రం మీకు ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. 3 డేస్ ఇచ్చారు మనకి, ఆగస్టు 6 నుంచి ఆగస్టు 8 వరకు. ఈ 3 డేస్లో మాత్రం మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్లియర్ చేసుకోండి ఆ 3 డేస్లో. ఇక్కడ మనం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ప్రొఫైల్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందనేది. ఇక్కడ వీళ్ళైతే ఓవరాల్గా రెస్పాన్సిబిలిటీ అయితే మొత్తం వీళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఆఫీస్ సంబంధించినటువంటి ఫంక్షన్స్ అన్నీ కూడా వీళ్ళే చేయాల్సి ఉంటుంది. ఇంక్లూడింగ్ మెయిల్ డెలివరీ ఇలాంటివి ఉంటుంది కదా, అవన్నీ మాత్రం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్సే చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్కి అసిస్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే in case assistant branch post master కనుక నాన్ అవైలబుల్గా ఉంటే మాత్రం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్సే చూసుకోవాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ యొక్క జాబ్ ప్రొఫైల్ అయితే చూద్దాం. వీళ్ళైతే మెయిన్గా చేయాల్సింది ఏంటంటే స్టేషనరీ, అలాగే స్టాంప్, అలాగే ట్రాన్స్పోర్ట్ మెయిల్ని అయితే పంపించడం, అలాగే డెలివరీ చేయడం అయితే ఇవన్నీ వీళ్ళు చేయాల్సి ఉంటుంది అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్ అయితే. అలాగే టైం టు టైం వీళ్ళు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్తో కోఆపరేటివ్గా సపోర్టివ్గా ఉండాలి. అలాగే in case branch post master కనుక అవైలబుల్గా లేకపోతే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్ అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్ వీళ్ళకి కొన్ని వర్క్స్ అనేది ఇస్తారు, అవి కూడా వీళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్. అలాగే వీళ్ళకి సూపరియర్స్గా ఎంఓస్, అలాగే ఐపీఓస్, ఏఎస్పిఓస్, ఎస్పిఓస్, ఎస్ఎస్పిఓస్ అయితే ఉంటారు.
వీళ్ళు కూడా కొన్ని వర్క్స్ అయితే అసిస్ట్ చేస్తారు, అవి కూడా వీళ్ళు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇవైతే ఒకసారి చూసుకోండి మీరు. ఇక్కడ కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నెక్స్ట్ డాక్ సేవక్స్ జాబ్ ప్రొఫైల్ అయితే ఇప్పుడు ఒకసారి చూద్దాం. వీళ్ళైతే మెయిన్గా చేయాల్సింది సబ్ పోస్ట్ ఆఫీస్లో, అలాగే హెడ్ పోస్ట్ ఆఫీస్, అలాగే రైల్వే మెయిల్ సర్వీసెస్లో అయితే వీళ్ళకు వర్క్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది వీళ్ళకి. అలాగే వీళ్ళు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే స్టేషనరీ, అలాగే స్టాంప్స్, అలాగే మెయిల్ డెలివరీస్, ఇవన్నీ వీళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్, అలాగే సబ్ పోస్ట్ మాస్టర్స్ వాళ్ళు చెప్పిన వర్క్స్ కూడా వీళ్ళు చేయాల్సి ఉంటుంది. అలాగే రిసిప్ట్స్ కానీ, డిస్పాచ్ ఆఫ్ మెయిల్ బ్యాగ్స్, అలాగే ట్రాన్స్షిప్మెంట్ ఆఫ్ మెయిల్ బ్యాగ్స్, ఇవన్నీ కూడా వీళ్ళే చేయాల్సి ఉంటుంది వర్క్. అలాగే వీళ్ళకి సుపీరియర్స్ ఉంటారు, పోస్ట్ మాస్టర్స్ అలాగే సబ్ పోస్ట్ మాస్టర్స్. వీళ్ళు చెప్పిన వర్క్స్ అయితే డాక్ సేవక్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది వీళ్ళ మెయిన్ జాబ్ ప్రొఫైల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే అక్కడ రిప్లై ఇస్తాను. ఇప్పుడు అలవెన్సెస్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు వీళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే టైం రిలేటెడ్ కంటిన్యూటీ అలవెన్సెస్ అని ఇవ్వడం జరుగుతుంది. అలాగే యాన్యువల్ ఇంక్రిమెంట్ అనేది 3% అనేది ఉంటుంది ఎవ్రీ ఇయర్. ఇవన్నీ కూడా గ్రామీణ డాక్ సేవక్స్ రూల్స్ ప్రకారం అయితే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దాంతోపాటు వీళ్ళకి అదర్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. అవేంటంటే సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్, దాంట్లో ఏమొస్తాయంటే మనకి జీడిఎస్ గ్రాట్యుటీ, అలాగే సర్వీస్ డిశ్చార్జ్ బెనిఫిట్ స్కీమ్, ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా మెయిన్గా అయితే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్కి అయితే 12,000 నుంచి 29,380 వరకు అయితే ఉంటుంది. అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్కి అలాగే డాక్ సేవర్స్కి అయితే 10,000 నుంచి 24,470 వరకు అయితే ఉంటుంది. ఇక్కడ కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. ఇప్పుడు ఒకసారి ఏజ్ లిమిట్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు మినిమం వచ్చేసి 18 ఇయర్స్ ఉన్న వాళ్ళైతే ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మ్యాక్సిమం చూసుకుంటే 40 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది కొన్ని కేటగిరీస్కి. అవి ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వలేదు. అలాగే పర్సన్ విత్ డిజాబిలిటీస్ వాళ్ళకైతే 10 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఓబీసీలో కనుక ఎవరైతే పర్సన్ విత్ డిజాబిలిటీస్లో ఉన్నట్లయితే వాళ్ళకి 13 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్లో ఎవరైతే పర్సన్ విత్ డిజాబిలిటీస్ ఉన్నట్లయితే వాళ్ళకి 15 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మెయిన్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే 10వ తరగతి పాస్ అయితే ఉండాలి. అలాగే దాంతోపాటు మీకు కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి. అలాగే సైక్లింగ్ కూడా వచ్చి ఉండాలి. అలాగే మీరు వర్క్ అయితే చేసే విధంగా అయితే ఉండాలి. ఇదైతే ఒకసారి చూసుకోండి మీరు. అలాగే రిజర్వేషన్స్ కూడా అప్లికబుల్ అయితే అవుతాయి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 10% ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఓన్లీ ఆన్లైన్ మోడే ఉంటుంది, నో ఆఫ్లైన్. అలాగే మనకి ఇక్కడ ఒక వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది, indiapostgdsonline.gov.in, లేదంటే GDS recruitment 2024 అని టైప్ చేసినా కానీ మీకు వస్తుంది. నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను గూగుల్ సెర్చ్లో ఈ విధంగా టైప్ చేయండి అని, ఆ విధంగా అయితే మీరు చూసుకోండి.
సెలక్షన్ క్రైటీరియాలో మీకు వచ్చిన ఎస్ఎస్సి మార్క్స్ బట్టి సెలక్షన్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. గ్రేడ్ పాయింట్ కావచ్చు, లేదంటే మీకు వచ్చిన మార్క్స్ కావచ్చు, దీని ప్రకారం అయితే సెలక్షన్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారు. అదొకసారి అయితే మీరు చూసుకోండి. ఇంకా మెయిన్గా అయితే మీకు స్టేజ్ 1లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గురించి అయితే నేను ఇప్పుడు చెప్తాను డీటెయిల్గా. ముందుగా అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీ మొబైల్ నెంబర్ అలాగే వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అయితే మీ దగ్గర తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి అయితే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. అదొకసారి అయితే మీరు చూసుకోండి. ఫస్ట్ ఏంటంటే క్యాండిడేట్ నేమ్ ఉంటుంది. అది మీరు ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా అయితే ఉంటుందో దాని ప్రకారమే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు ఫాదర్ నేమ్ అలాగే మదర్ నేమ్ అది కూడా మీరు ఎస్ఎస్సి ప్రకారం అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇది కూడా మీరు ఎస్ఎస్సి ప్రకారమే ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత సెక్స్ అలాగే కమ్యూనిటీ అలాగే మీరు 10th class details అయితే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇన్కేస్ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మీరు అక్కడ ఎస్ పెట్టి మీకు సంబంధించిన టైప్ ఆఫ్ డిజబిలిటీ అయితే మీరు ఎంటర్ చేయాలి. దాని తర్వాత మీరు 10th languages కూడా కొన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ప్రజెంట్ ఎంప్లాయీ కనుక అయినట్లయితే అక్కడ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది డీటెయిల్స్, అదొకసారి చూసుకోండి. దాని తర్వాత మెయిన్ ఏంటంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మీరు రీసెంట్ ఫోటో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా మెయిన్గా జేపీజీ అలాగే జేపీఈజీ ఫార్మాట్లో అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే రీసెంట్ పాస్పోర్ట్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. 50 కేబీకి అయితే మించకుండా ఉండాలి. అలాగే సిగ్నేచర్ కూడా 20 కేబీ కన్నా ఎక్కువైతే ఉండకూడదు. ఇవైతే చూసుకోండి మీరు. రిజిస్ట్రేషన్లో అయితే ఆల్ కాలమ్స్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇన్కేస్ మీరు రాంగ్ డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీరు అప్పుడే క్లియర్ అయితే చేసుకోండి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ అనేది వన్ టైం మాత్రమే ఉంటుంది. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే మీరు ఫోటో దగ్గర అలాగే సిగ్నేచర్ అప్లోడ్ చేసేటప్పుడు మీరు ఏమన్నా రాంగ్ డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేస్తే మీరు అప్పుడే క్లియర్ చేసుకోండి. ఎందుకంటే అలా జరిగినట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తారు. అలా కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేస్తారు వీళ్ళు. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్. ఈ స్టేజ్ 1లో అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడ మీకు రిప్లై అయితే తప్పకుండా ఇస్తాను. నెక్స్ట్ మీరు స్టేజ్ 2లో అప్లై ఆన్లైన్ అయితే ఉంటుంది. అది మీరు క్లిక్ చేయగానే మీరు దాంట్లో అయితే మీరు తప్పకుండా రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరు చూసుకోండి. అలాగే మీరు ఫీజు కూడా తప్పకుండా పే చేయాల్సి ఉంటుంది. బట్ కొంతమందికి ఫీజులో అయితే ఎగ్జామ్షన్ అయితే ఇవ్వడం జరిగింది, ఫీమేల్ క్యాండిడేట్స్కి అలాగే ట్రాన్స్ ఉమెన్స్కి అలాగే ఎస్సీఎస్టీ క్యాండిడేట్స్కి. దాని తర్వాత మీరు ఈ ఆన్లైన్లో అయితే మెయిన్గా మీ ప్రజెంట్ అడ్రస్ అలాగే మీ పర్మనెంట్ అడ్రస్ అలాగే మీ ఎస్ఎస్సి మార్క్స్ అలాగే మీ ప్రిఫరెన్సెస్ ప్రయారిటీ ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే డివిజన్ని మాత్రం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదొకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే మెయిన్గా ఏంటంటే అడ్రస్ అయితే కరెక్ట్గా ఉండాలి, అదొకసారి అయితే మీరు చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మీ ఎస్ఎస్సి మార్క్స్ కూడా మీరు కరెక్ట్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది.
అక్కడ మీకు అడుగుతుంది, అది మీరు కరెక్ట్గా ఉన్నాయా డీటెయిల్స్ లేదంటే రాంగ్గా ఉన్నాయా అనేది. ఇన్కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం మీరు అప్పుడే చూసుకోండి, ఎందుకంటే రిజెక్ట్ అయితే అవుతుంది. అలాగే మీరు ఒక సర్కిల్లోని ఒక డివిజన్కి మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది, అదొకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే మీరు సబ్మిట్ చేసే ముందు అయితే మీరు ఒకసారి అయితే అన్నీ క్లియర్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అలాగే మీరు డివిజన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ డివిజన్ అయితే సెలెక్ట్ చేసుకొని ఉంటారో అక్కడ మాత్రం మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ డివిజన్ అయితే మీ విలేజ్ దగ్గరలో అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే వెరిఫికేషన్ అయితే అక్కడ ఉంటుంది కాబట్టి. అలాగే ఈ ఆన్లైన్ ప్రాసెస్లో మీరు డీటెయిల్స్ అయితే కరెక్ట్గా ఫిల్ చేయండి. ఇన్కేస్ ఏమన్నా తప్పు ఉన్నట్లయితే మీరు అప్పుడే చూసుకోండి, ఎందుకంటే రిజెక్ట్ అయితే అవుతుంది. సో జాగ్రత్తగా అయితే మీరు ఆన్లైన్ ఫామ్ అయితే ఫిల్ చేయండి. నెక్స్ట్ మీరు ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు ఫీ కనుక పే చేసినట్లయితే రీఫండ్ అయితే మీకు అవ్వదు, అదొకసారి అయితే మీరు చూసుకోండి. ఫీ పే అనేది మీరు ఇదే పోర్టల్ అయితే చేయాల్సి ఉంటుంది, ఓన్లీ ఆన్లైన్లోనే ఉంటుంది, నో ఆఫ్లైన్. అదొకసారి అయితే మీరు గమనించండి. ఇంకోటి ఏంటంటే all types of payment methods అయితే ఇక్కడ ఉంటాయి. డెబిట్ కార్డ్ ద్వారా కానీ అలాగే క్రెడిట్ కార్డ్ ద్వారా చేసుకోవచ్చు మీరు ఫీ పే అనేది. అలాగే నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు, అలాగే యూపీఐ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఏంటంటే మీకు పేమెంట్ ఛార్జెస్ అయితే తీసుకుంటారు, అదొకసారి అయితే మీరు చూసుకోండి. ఇక్కడ ఫీ పేమెంట్లో అయితే ఫీమేల్ క్యాండిడేట్స్కి, అలాగే ఎస్ఎస్టీ క్యాండిడేట్స్కి, అలాగే ట్రాన్స్ ఉమెన్స్కి అయితే ఎగ్జెప్షన్ అయితే ఇవ్వడం జరిగింది, అదొకసారి అయితే చూసుకోండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో, ఆన్లైన్ ప్రాసెస్లో, ఫీ పేమెంట్లో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. మీరు ఎవరైతే సెలెక్ట్ అవుతారో మీ షార్ట్ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెడతారు, అక్కడైతే చూసుకోవచ్చు మీరు. అలాగే దాంతోపాటు మీరు రిజిస్ట్రేషన్కి ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్, అలాగే వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి, దానికి కూడా మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది, అదొకసారి అయితే మీరు చూసుకోండి. ఫిజికల్ వెరిఫికేషన్లో 2 sets of self attested చేసినటువంటి జిరాక్స్ కాపీస్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే 1 కాపీ ఒరిజినల్స్ కూడా మీరు చూపించాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చెప్తాను జిరాక్స్ కాపీస్ ఏమేమి సబ్మిట్ చేయాలనేది. ఫస్ట్ ఏంటంటే మీ మార్క్ షీట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అలాగే ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటి, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కేస్ ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో దానికి సంబంధించిన సర్టిఫికెట్, అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, అలాగే ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, అలాగే మీరు మెడికల్ సర్టిఫికెట్. ఈ మెడికల్ సర్టిఫికెట్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ లేదా డిస్పెన్సరీస్లో కానీ లేదా ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవైతే మీరు సబ్మిట్ చేయాల్సిన వెరిఫికేషన్కి అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీకు ఈ ఫైనల్ సెలక్షన్ అనేది 2 స్టేజెస్లో అయితే ఉంటుంది. 2 స్టేజెస్లో ఈ ఫిజికల్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. స్టేజ్ 1 వచ్చేసి వెరిఫైయింగ్ అథారిటీ ద్వారా మీకు వెరిఫై అయితే చేస్తారు. సెకండ్ స్టేజ్ వచ్చేసి ఎంగేజింగ్ అథారిటీ అయితే ఉంటుంది. ఈ 2 స్టేజెస్లో అయితే మీకు కంప్లీట్ అవుతుంది ప్రాసెస్ అనేది.
నేనైతే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పానని అనుకుంటున్నాను. ఇన్కేస్ ఏమన్నా మిస్ అయినట్లయితే మీరు కింద కామెంట్స్లో అయితే పెట్టండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే మీకు అక్కడ రిప్లై అయితే తప్పకుండా ఇస్తాను. ఈ వీడియోని మాత్రం మీరు మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.